Hi, hello, how are you? నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నా మిత్రులందరికీ తెలుగు పండగ అయిన భోగి, sankranti, kanuma శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీరందరూ ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా శత్రువులైనా నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి కూడా పండుగ శుభాకాంక్షలు. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తాను, మన శత్రువులను కూడా మిత్రుల్లాగా చూడాలి. కానీ అదొక లిమిట్ వరకే. ఆ లిమిట్ దాటితే మాత్రం వాళ్ళని గట్టిగానే వేసుకోవాలి. లేకపోతే ఏం చేస్తారు, నెత్తికి కూర్చుంటారు. ఛాన్స్ ఇవ్వాలి. ఆ ఛాన్స్ వాళ్ళు లిమిట్ క్రాస్ అవుతుంది అనుకుంటే వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి. మరి మనం చ చనువిచ్చేసాం అనుకో, నెత్తికి కూర్చుంటారు. ఈ పండగ టైంలో పట్టణాలు మొత్తం ఖాళీ అయిపోయి పల్లెటూరు మొత్తం ఫుల్గా ఆనంద ఆనందంతో హ్యాపీగా ఉంటుంది. పట్టణాల్లో ఏముంటుంది పండుగ అంటే? పండుగ అంటే పల్లెటూరులోనే. అక్కడ ముగ్గులు పోటీలు, ఆట ఆటల పోటీలు, అసలు సందడి సందడిగా ఉంటుంది. కొత్త కొత్త కూతురు అల్లుళ్ళతో, మరదళ్ళతో, పిల్లా పాపలతో, బంధువులతో అసలు ఎంత సందడిగా ఉంటుంది, ఎంత కలగా ఉంటుంది. సిటీలో ఏముంటుంది పండగ అంటే? ఏముండదు. ఇంట్లో వండుకోవడం, తినడం, సినిమాకి వెళ్ళడం, రావటం. పండగ అంటే పల్లెటూరే. అది sankranthi అంటే ఎక్కడ? పల్లెటూరే. పల్లెటూరులో ఈ టైంలో హరిదాస్ వస్తాడు, పిట్టల దొర వస్తాడు. పిట్టల దొర ఎన్ని కథలు చెప్తాడు, ఎన్ని కోతలు చెప్తాడు, అసలు బాగుంటుంది. వాళ్ళు చెప్పే కథలు నిజంగా అవి ఒక్కోసారి నిజమే అనిపిస్తుంది. వాళ్ళు చెప్పే కథలన్నీ బాగుంటుంది. అసలు నాకైతే పండగ అంటే పల్లెటూరే. అసలు ఎన్ని రకాల పిండి వంటలు చేసుకుంటాం. అరిసెలు, అచ్చులు, కారబూందు, చక్కిడాలు, చకినాలు, లడ్డూలు, బెల్లం లడ్డూలు, ఇన్ని రకాల పిండి వంటలు చేసుకుంటాం. అసలు ఆ టైంలో మనం చేసుకోవడమే కాదు, మన చుట్టుపక్కల అందరికీ పంచి పెడతాం. మన ఇంటికి వచ్చే పని పనోళ్ళకి, మనకి సిటీలో ఉండదు కానీ పల్లెటూరులో ఉంటుంది, జీతగాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తాం. అసలు ఎంత బాగుంటుంది. నేను డెఫినెట్గా ఒక టైం వచ్చాక మిమ్మల్ని అందరినీ మా ఊరికి పిలుస్తాను, ఆహ్వానిస్తాను. అసలు అక్కడ చూడండి, పచ్చని పంట పొలాలతో అసలు ఏముంటుంది. మా ఊరు చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ చూసినా పచ్చ పచ్చదనమే. ఆవులు, పొలాలు, పనికి వెళ్ళేవాళ్ళు, పొలంలో పనిచేసేవాళ్ళు, అంతా హడా హడావిడి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ మా ఊరు ఆహ్వానిస్తాను. మీరందరూ ఈ పండుగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.